ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రవ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం భావాధిపతులు స్థానముల గురించి మనం తెలుసుకుందాం. ఈ భావాధిపతులలో మనం పరిశీలించినట్లయితే లగ్నం నుండి పదవ స్థానాన్ని కర్మస్థానం అని పిలవడం జరుగుతుంది. దీనినే పదవ స్థానం. అయితే ఈ పదవ స్థానానికి, ఈ కర్మస్థానానికి శని భగవానుడు అధిపతి. అయితే ఈ లగ్నం నుంచి మనం చూసుకున్నట్లయితే పదవ స్థానం ఆ రాశి అధిపతి, ఆ దశమాధిపతి లగ్నంలో ఉన్నయెడల వారు గంభీరమైన వర్చస్సు కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు గొప్ప పదవులను అలంకరిస్తారు. ఆ పదవుల వల్ల వీరు లాభాలు గడిస్తారు. సమాజంలో మంచి గౌరవములు సంపాదిస్తారు. వీరికి మంచి మిత్రులు, అది వీరికి మంచి అంతస్తు కలిగి ఉంటుంది. విద్యలో ఎటువంటి ఆటంకం లేకుండా పై చదువులు చదువుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీరు సుఖమైన జీవితం కలిగి ఉంటారు. వీరు ప్రతిదీ అంటే ఒక క్రమ పద్ధతి ప్రకారం అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంది. దశమాధిపతి రెండో స్థానంలో ఉన్నడల ధనము గలవారు, ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. గుణవంతులు, అదేవిధంగా వీరు దాన ధర్మాలు చేస్తారు. వివేకం గలవారు అని చెప్పుకోవచ్చు. మంచి సంభాషణ ఉంటుంది. వీరు చూసినట్లయితే చాలా ఆకర్షణీయంగా ఉంటారు, సుఖవంతులు అని చెప్పుకోవచ్చు. దశమాధిపతి మూడో స్థానంలో ఉన్నడల సోదరుల వలన అంటే అన్నాదమ్ముల వలన సుఖాలు ఉంటుంది. సేవకుల వలన అంటే వీరి కింద పనిచేసే వాళ్ళ వలన వీరికి సుఖం లభిస్తుంది. గుణవంతులు అని చెప్పుకోవచ్చు. సమర్థులు, ఏ పని చేసినా సమర్థుగా వీరు చేయటానికి అవకాశం ఉంది. అదేవిధంగా కాకపోతే వీరు చేసే పని యందు ఆటంకాలు ఏర్పడటానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఆటంకాల వలన ఎక్కువ ఖర్చులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి వీరు విచారంగా ఉండటానికి అవకాశం ఉంది. దశమాధిపతి చతుర్థమున ఉన్నడల తల్లి వర్గం వలన తల్లి తరపు నుంచి లాభాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ధన సంపాదన కూడా రావడానికి ఆస్కారం ఉంది. అయితే వీరు భయభక్తులు గలవారు, దీర్ఘాయు ఉంటుంది, మంచి ఇల్లు సౌఖ్యము గలవారు అని చెప్పుకోవచ్చు. పరిస్థితులకి అనుగుణంగా వీరు ప్రవర్తిస్తారు. అదేవిధంగా పదవి ఏదైతే ఉంటుందో పదవి, దానిలో ప్రమోషన్స్, ఉన్నతమైన పదవి అలంకరించడానికి అవకాశం ఉందన్నమాట. వీరికి వాహన సౌఖ్యం ఉంటుంది, మంచి మిత్రులు. అయితే కొన్ని లగ్నాలు బట్టి మన ఈ ఫలితాలు చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. దశమాధిపతి పంచమన ఉన్నడల ఉన్నతమైన పదవులు అలంకరిస్తారు, భోగభాగ్యాలు అనుభవిస్తారు, నీతి నిజాయితీగా ఉంటారు, దేవునియందు భక్తి ప్రవృత్తులు ఉంటాయి.
ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అదేవిధంగా వీరు చాలా తెలివితేటలుగా మనం చెప్పుకోవచ్చు. మంచి ప్రవర్తన కలిగి విద్యావంతులుగా ఉంటారు. వీరు సుఖాలు అనుభవిస్తారు. దశమాధిపతి షష్టంన ఉన్న ఎడల వీరికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇతరులను ఆశ్రయించి జీవించడం, అదేవిధంగా వీరికి అప్పులు ఉంటాయి. కాబట్టి అప్పులు చాలా జాగ్రత్తగా మనం అవసరమైన మేరకే చేసుకుంటే చాలా మంచిది. అయితే వీరి సంపాదన అన్యాయ మార్గాన ధనం సంపాదిస్తారు. అన్యాయ మార్గాన ధనం సంపాదిస్తారు కాబట్టి వీరి వృత్తిలో ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా అధికారుల వలన ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. దశమాధిపతి సప్తమున ఉన్న ఎడల భార్యకు అనారోగ్య సమస్యలు ఉంటాయి. వీరి జీవితం శ్రమకరమైన జీవితం అని చెప్పుకోవచ్చు. భార్యకి లోబడి ఉంటారు. కారణం ఏమిటంటే వీరికి కామం ఎక్కువగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. చాలా గుణవంతులు అని చెప్పుకోవచ్చు. మంచి ఆయుష్ ఉంటుంది. అదేవిధంగా దశమాధిపతి అష్టమున ఉంటే పూర్ణాయువు కలిగి ఉంటారు. వీరు చెడు పనులు చేయడానికి ఆస్కారం ఉంది. వీరు మోసం చేయటానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా వీరు ఇతరులను నిందిస్తారు. కుటుంబాలలో అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఒకరికి లొంగి ఉండే వృత్తిలో ఉండటానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా ఆ వృత్తిలో కూడా సమస్యలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. దశమాధిపతి నవమున ఉంటే అది మంచి మేలు జరగడానికి ఆస్కారం ఉంది. మంచి ఆదర్శాలు, గుణవంతులు అని చెప్పుకోవచ్చు. దైవభక్తి కలిగి ఉంటారు. తండ్రి సంపాదించింది వీరు ఖర్చు చేయటం జరుగుతుంది. అదేవిధంగా వీరు శ్రమకరమైన జీవితం ఉంటుందన్నమాట జీవితంలో. అదేవిధంగా జీవితం సగం భాగం నుండి వీరి అభివృద్ధి జరగడానికి ఆస్కారం ఉంది. మార్పులు రావడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా యోగ్యులు గౌరవం సమాజంలో గౌరవంగా పొందడానికి అవకాశం ఉంది. దశమాధిపతి దశమున ఉన్నెడల మంచి నిపుణులుగా అని మనం చెప్పుకోవచ్చు. సుఖవంతులు, సత్యవంతులు, సాధారణ వృత్తి, దాన ధర్మ గుణాలు ఉంటాయి. మంచి పలుకుబడి కలిగిన వ్యక్తిగా ఉండటానికి అవకాశం ఉంది. దశమాధిపతి ఏకాదశమున ఉన్నచో చేసేటటువంటి వృత్తిలో వ్యాపారంలో మంచి లాభాలు గడిస్తారు. అదేవిధంగా డబ్బుకు ఎటువంటి లోటు రాదు. పది మందిలో సమాజంలో మంచి గౌరవం ఉంటుంది. అదేవిధంగా వారి తల్లి వలన ఇబ్బందులు లేకుండా సుఖం ఉండటానికి ఆస్కారం ఉంది. దశమాధిపతి వ్యయస్థానమున ఉంటే ఎల్లప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటారు.
భయం భయంగా ఉంటుంది. దూర ప్రదేశంలో జీవించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరిని మనం పరిశీలించినట్లయితే స్థిరం లేని జీవితం అంటే స్థిరం లేని ఉద్యోగం ఉంటుంది. వృత్తి అనేది ఒకే దాంట్లో ఉండరు, మారుతూ ఉండటానికి ఆస్కారం ఉంది. కొంచెం ఆదాయంగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ వీడియో మీకు జ్యోతిష్యం ఎవరైతే నేర్చుకుంటున్నారో వారికి ఉద్దేశించి, అదేవిధంగా జ్యోతిష్యం ప్రాథమిక అంశాలు గురించి చెప్పడం జరుగుతుంది. ఇది మనం పరిశీలించినట్లయితే ఇంకా రాబోయే వీడియోలు కూడా మీరు ప్రతిదీ చూసినట్లయితే, వీక్షించినట్లయితే మీకు దీని మీద మంచి సబ్జెక్ట్ అనేది మీకు రావడానికి ఆస్కారం ఉంటుంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. Survey జనా సుఖినో భవంతు.